పుష్ప టూ చిత్రంతో కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ కొట్టిన అల్లు అర్జున్ ఇప్పుడు పలు ప్రాజెక్టులకైతే సైన్ చేశాడు. త్రివిక్రమ్తో ఓ ప్రాజెక్ట్, అట్లీతో ఓ ప్రాజెక్ట్ చేసేందుకు సిద్ధంగా అయితే ఉన్నాడు మచ్చ. అయితే కెరీర్ పరంగా బన్నీ మంచి ఫామ్లోనే ఉన్నా కూడా పర్సనల్గా కొన్ని విషయాలు బన్నీని తీవ్ర ఇబ్బందులకైతే గురి చేశాయి. ముఖ్యంగా పుష్ప టూ చిత్రం తర్వాత తను జైలుకు వెళ్ళడం ఇబ్బందిగా అయితే మారింది మచ్చ. తను తప్పు చెయ్యకపోయినా కూడా బన్నీ జైలుకు వెళ్ళడం వలన ఫ్యాన్స్ కాస్త డిసప్పాయింట్ అయితే అయ్యారు. అయితే ప్రస్తుతం బన్నీ తన కెరీర్ పైన ఫోకస్ చేశాడు. అయితే తాజా పరిణామాల్ని దృష్టిలో పెట్టుకుని బన్నీ తన పేరుని మార్చుకోబోతున్నట్లు ఓ వార్త నెట్టింట వైరల్గా అయితే మారింది మచ్చ. అల్లు అర్జున్లో న్యూమరాలజీ ప్రకారం టూ యూలను రెండు ఎన్లను యాడ్ చేస్తే చాలా బాగుంటుందంట. న్యూమరాలజీ స్పెషలిస్ట్ సూచనల మేరకు బన్నీ ఆయన పేరులో ఎక్స్ట్రా you extra ఎన్ జోడించబోతున్నారట. ఈ ప్రకారం అల్లు అర్జున్కి బాగా కలిసి వస్తుందని, ఇండియన్ హిస్టరీలోనే నెంబర్ వన్ హీరోగా ఆయన పేరు మారి మోగిపోవడం ఖాయమని అంటున్నారు. మరి ఈ వార్తలో ఎంత నిజం ఉందో తెలియదు, కానీ ప్రస్తుతం ఈ వార్త నెట్టింట వైరల్గా అయితే మారింది మచ్చ. ఇక బన్నీ త్వరలో త్రివిక్రమ్తో చేయనున్న ప్రాజెక్ట్ ఇండియన్ సినిమా హిస్టరీలో ఇప్పటిదాకా ఎవరూ టచ్ చేయని పాయింట్ అని అయితే తెలుస్తుంది. మైథాలజీ సబ్జెక్ట్తో ఈ సినిమా ఉండనుండగా ఇది ఇతిహాసంలో ఎవ్వరికీ తెలియని కొత్త కథ, ఎవరు చూడని కొత్త పాత్రలో బన్నీ అయితే కనిపిస్తున్నారని అయితే తెలుస్తుంది. పాన్ ఇండియా స్థాయిలో వందల కోట్ల భారీ బడ్జెట్తో సినిమా ఉంటుంది. దీనికి ప్రీ ప్రొడక్షన్స్ వర్క్కి ఎక్కువ సమయం అయితే అవసరం. ప్రస్తుతం త్రివిక్రమ్ ఆ పనిలోనే ఉన్నారని ఇటీవల నాగవంశి అయితే తెలిపాడు. ఇక అల్లు అర్జున్ కొన్ని రోజులుగా అట్లీ ప్రాజెక్ట్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తున్నట్లయితే తెలుస్తుంది మచ్చ. సన్ పిక్చర్స్ ఈ సినిమాను భారీ బడ్జెట్తో ప్లాన్ చేస్తున్నారు. ఇందులో ఐదుగురు హీరోయిన్లు ఉంటారని, జాన్వీ కపూర్ మెయిన్ హీరోయిన్ అని అయితే తెలుస్తుంది మచ్చ. ఈగర్లీగా త్రివిక్రమ్ అల్లు అర్జున్ కాంబో కోసం వెయిట్ చేస్తున్నారు, అట్లీ అల్లు అర్జున్ కాంబో కోసం ఎక్కువ వెయిట్ చేస్తున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి.